ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని బంగారుపేట బీసీ కాలనీలో వెలిసి ఉన్న శ్రీ విష్ణు దుర్గా పరమేశ్వరి శక్తిపీఠంలో అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ప్రకృతి కుమార్ ఆధ్వర్యంలో విద్యార్థులకు బ్యాగులను పంపిణీ చేశారు. విద్యతోనే విద్యార్థులకు బంగారు భవిష్యత్తు ఉంటుందన్నారు. ప్రతి విద్యార్థిలో ఎంతో మేధస్సు ఉంటుందని, ఆ మేధస్సుతో ఎంతటి స్థాయికైనా వెళ్ళవచ్చునని ఏపీపీ ప్రకృతి కుమార్ అన్నారు. స్వామి వివేకానంద యువ సైన్యం ఆధ్వర్యంలో మా వంతు సేవా కార్యక్రమాలు నిరంతరం కొనసాగుతూ ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథి హరీష్ను శాలువా కప్పి సన్మానించారు.
ఈ పంపిణీ కార్యక్రమంలో భగవాన్ సురేష్ మహారాజ్తో
పాటు స్వామి వివేకానంద యువ సైన్యం సభ్యులు ఉన్నారు.
ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి, పరాశక్తి, ఓం శక్తి, ఓం శ్రీ నమో విష్ణు దుర్గా పరమేశ్వరి మాత శిరసా నమామి. ఓం శ్రీ నమో శ్రీ విష్ణు దుర్గా పరమేశ్వరి మాత, శ్రీ విష్ణు దుర్గా పరమేశ్వరి మాత శిరసా నమామి, శిరసా నమామి. హృదయాయ నమః. ఈరోజు శ్రీ శ్రీ విష్ణుదుర్గా పరమేశ్వరి అమ్మవారి యొక్క శక్తిపీఠం నందు మన యొక్క విష్ణుదుర్గా అమ్మవారి యొక్క శక్తిపీఠము అనాదిగా ఎన్నో సంవత్సరాల నుంచి మన వెంకటగిరి బంగారుపేట బీసీ కాలనీ నందు వెలసి ఉన్నటువంటి త్రిశక్తి అంశీభూతం, అంటే మహాకాళి, మహాసరస్వతి, మహాలక్ష్మి త్రిశక్తి అంశీభూతంతో మన వెంకటగిరిలో భగవాన్ శ్రీ సురేష్ మహారాజ్ గారి యొక్క సారథ్యంలో ఈ యొక్క శక్తిపీఠాన్ని, ఈ యొక్క పవిత్ర మరియు విశిష్ట మరియు మహిమాన్వితమైనటువంటి మరియు మునీశ్వరులు జపతాపాలు చేసేటువంటి యోగీశ్వరులు నడయాడినటువంటి ఈ యొక్క మహిమాన్విత ప్రాంతంలో భగవాన్ శ్రీ సురేష్ మహారాజ్ వారు అమ్మవారిని కొలువై ఉంచి ఉన్నారు. కొలువై ఉంచిన తదనంతరము ప్రతినిత్యము అన్ని వేళలా త్రికాలాలయందు మరియు దైవ పూరితమైనటువంటి పర్వదినాలయందు కూడా ఈ యొక్క మహిమాన్విత శక్తి ప్రాంతంలో స్వామివారి యొక్క సారథ్యంలో అమ్మవారికి షోడశోప పూజలు మరియు విశేష కాలమయందు మరియు నిశారాత్రుల యందు త్రికాలాలయందు కూడా అమ్మవారికి ధూప దీప నైవేద్యాలతో మరియు అమ్మవారికి విశిష్ట మరియు కాలానుగుణంగా దైవానుపరంగా కూడా అమ్మవారికి ఇక్కడ విశేష అలంకరణలు కూడా జరుపుతూ ఉంటారు స్వామివారు. అయితే ఇక్కడ విశిష్టత ఏమిటంటే ప్రతి సోమవారం అంటే వారంలో ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ అమ్మవారి పేరు మీద ఉచిత అన్న ప్రసాదాన్ని కూడా ఇక్కడ స్వామివారి యొక్క సారథ్యంలో మేమందరము కూడా ఇక్కడ వారంలో ప్రతి శుక్రవారం కూడా అన్నపూర్ణే స్వాహ అనే ప్రధాన సిద్ధాంత మూల మంత్రోచ్చారణతో ఇక్కడ కులమత భేదాలకు అతీతంగా మరియు పేద ధనిక మధ్యతరగతి అన్న తారతమ్య భేదాలకు అతీతంగా ఇక్కడ ఎంతమంది భక్తులు వచ్చినా కూడా అమ్మవారి పేరు మీద అన్నప్రసాదాన్ని పంపిణీ చేస్తుంటాం. అయితే ఈరోజు చాలా విశిష్టకరమైనటువంటి రోజు. ఎందుచేతంటే ఇక్కడ ఈ యొక్క మహిమాన్విత ప్రాంతంలో ఇప్పుడే చూసాము అందరము, మహాచండీ హోమాన్ని కూడా స్వామివారు నిర్వహిస్తూ ఉన్నారు. అయితే ఇటువంటి పుణ్య ముహూర్త గడియలలో అమ్మవారికి ప్రప్రథమంగా ఇష్టమైనటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే సాక్షాత్తు శ్రీ విష్ణుదుర్గ అమ్మవారికే కాదు, శక్తిమాతలకు అందరూ కూడా ఇష్టమైనటువంటి వ్యక్తులు ఈ భూప్రపంచం మీద ఎవరైనా ఉన్నారు అంటే భగవంతుడు సృష్టించిన 84 లక్షల జీవరాశుల్లో శక్తిమాతలకు ఇష్టమైనటువంటి వ్యక్తులు చిన్నపిల్లలు. కాబట్టి చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు స్వామి వివేకానంద యువ సైన్యం ఆధ్వర్యంలో ఈ యొక్క శక్తిపీఠం నందు పిల్లలందరూ కూడా మేమందరము వాళ్ళకి స్కూల్ బ్యాగ్స్ పంపిణీ చేయటం అంటే అమ్మవారి పేరు మీద మేము నిమిత్త మాత్రమే. కేవలం శ్రీ విష్ణుదుర్గ అమ్మవారి యొక్క ఆదేశానుసారం ఆ తల్లి యొక్క సంకల్ప బలంతో, ఆ తల్లి యొక్క కృపా కటాక్షంతో, కాలభైరవుని యొక్క మహిమాన్విత శక్తితో మేమందరం కూడా విద్యార్థిని విద్యార్థులకు, ఎందుకంటే భవిష్యత్తులో భారతదేశం అంతా కూడా వీరి యొక్క మేధాశక్తి మీదే, వీరి యొక్క భుజస్కంధాల మీదే ఆధారపడి ఉన్నది. కాబట్టి భారతదేశాన్ని నడిపించేటువంటి వీరులు, వీరనారులు అయినటువంటి విద్యార్థిని విద్యార్థులకు మేమందరం కూడా అమ్మవారి యొక్క కృపా కటాక్షంతో వారికి బ్యాగులు ఇచ్చామంటే ఆ బ్యాగుల్లో వాళ్ళు ఈరోజు మొదలు వాళ్ళ యొక్క జ్ఞాన భాండాగారాన్ని నిలుపుకోవాలి. సమాజంలో భవిష్యత్తులో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, అక్రమాలు కూడా మీరు అంతమొందించాలంటే బాగా చదువుకుని మంచి ఉద్యోగాలు కూడా మీరు సంపాదించాలని యొక్క సంకల్ప సిద్ధితో మేము ఈ యొక్క బ్యాగులు మీకు ఇచ్చాము. కాబట్టి ఆ బ్యాగుల్లో మీరు ఏమి నింపుతారు? మీ యొక్క పుస్తకాలతో పాటు మీ జ్ఞానాన్ని కూడా అక్కడ మీరు స్టోరేజ్ చేసుకోండి. ఏమి కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో విశిష్ట అతిథిగా ఈరోజు మన వెంకటగిరిలో గొప్ప వ్యక్తి మా దృష్టిలో, అంటే రకరకాల క్యారెక్టర్లు ఉంటారు, బట్ ఏంటంటే వెంకటగిరిలో మాత్రము నిస్వార్థంగా అందరూ మనవారే, అంతా మన మంచి కోసమే అన్న యొక్క ప్రధాన సిద్ధాంత ధోరణితో, మంచి అభ్యుదయ భావాలతో, అతి ముఖ్యంగా దైవ చింతనతో కూడుకున్నటువంటి సేవా దృక్పథంతో, అంతేకాకుండా నర్మ గర్భితంగా కూడా సేవా కార్యక్రమాలు చేస్తూ పబ్లిసిటీ కూడా దూరంగా ఉంటూ వెంకటగిరి కోసము, వెంకటగిరి యొక్క ప్రగతి కోసము అనునిత్యము అహర్నిశలు తన యొక్క వ్యక్తిత్వాన్ని చూపేటువంటి వ్యక్తి అయినటువంటి శ్రీ హరీష్ గారు కూడా, ఎస్ హరీష్ గారు కూడా ఈరోజు విశిష్ట అతిథిగా ఈ యొక్క ప్రాంతం నందు పాల్గొనటము, ఆయనకి చిరు సత్కారంగా మేము శాల్వా సత్కారం చేయడం కూడా మా యొక్క అందరి అదృష్టంగా మేము భావిస్తున్నాము. అంతేకాకుండా అతి ముఖ్యంగా ఈ సంవత్సరము అంటే జనవరి 10 శుక్రవారం, జనవరి 10 ముక్కోటి ఏకాదశి అంటే వైకుంఠ ఏకాదశి రాబోతూ ఉన్నది. కాబట్టి ఈ యొక్క శక్తిపీఠం నందు కొలువైనటువంటి శ్రీ విష్ణుదుర్గా అమ్మవారికి ఆ రోజు భగవాన్ సురేష్ మహారాజ్ గారి యొక్క సారథ్యంలో అమ్మవారికి ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి యొక్క అలంకరణ కూడా ఇక్కడ విశిష్టంగా, వినూత్నంగా, మరి భవిష్యత్తు తరాలకు, భావితరాలకు కూడా స్ఫూర్తిదాయకంగా ఉండే విధంగా స్వామివారి యొక్క సారథ్యంలో ప్రతి ప్రతి సంవత్సరము వచ్చేటువంటి వైకుంఠ ఏకాదశికి అమ్మవారికి శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి యొక్క అలంకరణ చేయటము ఆనవాయితీ. అయితే ఈ సంవత్సరము కూడా జనవరి 10వ తేదీ ఈ యొక్క మహిమాన్విత ప్రాంతం నందు కూడా అమ్మవారికి స్వామి వెంకటేశ్వర స్వామి యొక్క అలంకరణ చేస్తూ ఉన్నారు. కాబట్టి భక్తులందరూ కూడా ఆ రోజు విచ్చేసి అమ్మవారిని నేత్రానందపూరితంగా అమ్మవారిని దర్శించుకున్నట్లయితే మనము ఆ భగవత్ కృపకు ప్రాప్తులు కాగలమని కూడా ఆశిస్తున్నాను. Thank you very much, one and all who are participating in greatest social service oriented program which was conducted in this holy place. Thank you very much. అతి ముఖ్యంగా చిన్నపిల్లలకి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much. Thank you.